హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ డాబా గార్డెన్ ఏరియాలో ఓంకార్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నసంతర్పణ కార్యక్రమాన్ని ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అలానే శనివారం జరగబోయే అనుపు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలంటూ కమిటీ సభ్యులు కోరారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
వదంతే స్థానో మంత్రేశమోర్జంతః నాథే నిర్వాగస్మానుపాదిష్టదేతోః అయం తదేవ లగ్నం దారాబలం చంద్రబలం దైవः విద్యాబలం దైవబలం దైవాः లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవः येషామిందేవరస్యాం హృదయస్సోదనార్దనः ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయార్భూయ నమామ్యహం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. శ్రీలక్ష్మీ నారాయణాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. సజే పురంధరాభ్యా నమః. వృందదేవశిష్టాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. అయం ముహూర్తః ముహూర్తః ఆచిమ్యా కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందా విష్ణు మధుసూదరః విక్రమ వామనా శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ ఆధోక్షజ నారసింహార్జున జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యే నమః. అలా ముక్కు పట్టుకోండి. ఉత్తిష్టకాయ తేషామోరోతేన బ్రహ్మ క్రమసమారమై ఓం భూః ఓం భువః. నన్ను బొట్టు పెట్టుకోరా. ఓ తపః భోగం సత్యం దత్సత్ ఉదరవరేణ్యం మర్కో దేవస్సదేవహి ధియో యో నః ప్రచోదయాత్ మాభో జ్యోతిర్సంవృతం బ్రహ్మ పూర్వౌస్రం మమ అనుకోవా ధృదక్షయద్వారా శ్రీ పరమేశ్వరా ప్రీత్యర్థం శుభాభ్యాం శుభేశోపరముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమాన్యస్యాధ్యద్భ్రమణः ద్వితీయ పరార్ధే శ్వేతవరః కల్పే వైవస్వతా మన్వంతరే కలియుగే ప్రథమపాదే.
సంవత్సరాల నుంచి శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవం జరుపుటకు ఇక్కడున్న పెద్దలు అందరూ నిర్ణయించారు. ఈ వరసిద్ధి వినాయకునికి పూజకి కార్యక్రమాలకి ఇక్కడున్న పెద్దలు చాలామంది మాకు చాలా విధంగా అన్ని విధాలా సహకరిస్తున్నారు. ఇక్కడ మాకు అన్ని విధాలా సహకరించింది విశ్వనాథం గారు అని ఒక పెద్ద ఆయన ఉన్నారు. ఆయన గారు మాకు అన్ని విధాల, ఒకప్పుడు వానపల్లి రవికుమార్ గారు అని ఆయన ఉండేవారండి. ఆయన ఈ మధ్యనే కాలం చెల్లారు. అయినా కూడా మాకు ఎన్నో రకాలుగా వినాయకుడికి సహాయ సహకారాలు చాలా గొప్పగా అందించారు. ఆయన పోయే కొంచెం కాళ్ళు చేయించుకున్నట్టు బాధపడ్డాం. తర్వాత భగవంతుడి దయ వల్ల, విశ్వనాథ్ వల్ల మళ్ళీ కాళ్ళు చేకూరుకునే అవకాశం ఆయన మాకు కల్పించారు. ఆ విధంగా ఈ వినాయకుని విగ్రహానికి మేము అన్నదాన కార్యక్రమం చాలా గొప్పగా చేయాలని ఏ విగ్రహాలు పెట్టమని అన్నదాన కార్యక్రమంకే ఎక్కువ ప్రాధాన్యత, అంతేగాని ప్రోగ్రాలు పెట్టి అది డబ్బులు వేస్ట్ చేయాలని మేము అనుకోము. తర్వాత ఇంకోటి ఏంటంటే భగవంతుడు కూడా చాలా చక్కగా పూజా కార్యక్రమం నిర్వహిస్తాం. ఆ పూజా కార్యక్రమం నిర్వహించబట్టే మాకు భగవంతుడు అన్ని విధాలుగా మాకు చాలా గొప్పగా ఈ అన్నదాన కార్యక్రమంకి సహాయ మాకు పక్క నుంచి ప్ర- ప్రజల నుంచి తర్వాత అందరి నుంచి కూడా చాలా ఆనందంగా మేము ఆ చేసే అన్నదానానికి మాకు మంచి మార్కులు పడుతున్నాయండి. అదే మేము సంతోషిస్తున్నాం.
ఈరోజు అన్నసంతర్పణ గురించి చెప్పండి.
ఈరోజు అన్న సంతర్పణకి కేవలం ఇంచుమించు మేము నాలుగు వేల మంది అనుకున్నామండి. కానీ దగ్గర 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 ఒక ఐదు వేల మందికి మేము అన్నదానం చేసే ఇది మాకు భగవంతుడు కల్పించాడు. దానికి కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ప్రతి వాళ్ళు కూడా వచ్చి బాగా చాలా బాగా చేస్తారండి అనేసి మమ్మల్ని ఆకాశానికి ఎత్తుతుంటే మేము ఎంతో సంతోషపడుతున్నాం. తర్వాత శనివారం ఈ భగవంతుడిని నిమజ్జనం చేయడానికి ప్రజలందరూ ముందుకొచ్చి ఏ గొడవలు లేకుండా ఆ భగవంతుని తీసుకొని ఆ నిమజ్జనానికి సహకరిస్తారని ఇక్కడున్న పెద్దలకి, పిల్లలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఆ ఒక్క కార్యక్రమంగా సవ్యంగా జరిగేటట్టు చూడవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా మీరు ఇన్నాళ్ళు మాకు సహకరిస్తున్నందుకు మేము ఎంతో ఆనందపడుతున్నాము. ఇలాగే జరగాలనేసి భగవంతుడికి మీకు వీళ్ళందరికీ ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని మరి మరి ఆశిస్తున్నాము.